హాయ్ ఫ్రెండ్స్ నవత్తే ఎగ్రేస్ అవుతారంత తోర్స్తీ ఫస్ట్ వన్ బాణ్లెన్ మూడు టేబుల్ స్పూన్ కుకింగ్ ఆయిల్ హాకొని జీర్ హసి మెణ్కై ఈరుళి హాకీ టు మినిట్స్ ఫ్రై మి అదామే శుంఠి బి పేస్ట్ కర్బేవిన సొప్ప హాకీ ఫ్రై మాట్ నెక్స్ట్ స్పైసెస్ బ అరశిన పొడి ధనియా పొడి చాట్ మసాలా గరం మసాలా జీరా పౌడరు ఖారుత పుడి ఎలా ఆఫ్ హఫ్ టేబల్ స్పూన్ హింట్ ఫ్రై మి అదామే స్వల్ప రుచికి తస్తూ ఉప్పు హాకీ మురి నకు మొట్టేన ఒడాక్కు ఫైవ్ మినిట్స్ ఇదే కుక్ మాకు ఇంకే సల్పా కప్పు మెణ్సినాళన పుడి హాకీ నీటగ్ ఫ్రై మాకు అది ఫుల్ మొట్టెది హి వసిన ఎలా అదే మిట్క అన్న హాక్బిట్టు మొత్త స్పైైసస్ను హాకీ నీట మిక్స్కోగ ఉప్పు ఖార నోడ్కూచు ఉప్పు హిటా మిక్స్కో ఎలా మిక్స్ మేలు అర్ధ హోళ్ నింబెణ రస హాకీ అదామే కట్మా ఇట్క కొత్త సొప్పు నీట మిక్స్ మే ಬಿಸಿ ಬಿಸಿಯಾಗಿರುವಂಥ ಎಗ್ ರೈಸ್ ರೆಡಿಯಾಗಿರುತ್ತೆ